Hi everyone, welcome to Shyam Institute. So ఈరోజు మనము డిసెంబర్ 1కి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ అంటే ఈరోజు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ప్రముఖ దినపత్రికలో ఏమో వచ్చినాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి చైనా ఆర్థిక సంస్కర్త జియాంగ్ జమీన్ కన్నుమూత అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక వార్తల్లో రావడం జరిగిందండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఖచ్చితంగా ఉపయోగపడే అంశమే ఇది కూడాను. అంటే మనకి మరణించిన వ్యక్తులు అనే టాపిక్లో చదువుకుంటూ ఉంటాము. సో దాంట్లో భాగంగా ఎవరైతే చైనా ఆర్థిక సంస్కర్త అని చెప్పేసి ఈయన అంటూ ఉంటారు. అంటే ఇతను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎక్కువగా మంచి మంచి డెసిషన్స్ తీసుకోవటం వల్ల ఇప్పుడు చైనా అనేది బాగా అభివృద్ధి చెందింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఆర్థిక సంస్కరణలో చైనా ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఉందంటే దీనికి కారణం ఇతనే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందే, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఫస్ట్ ప్లేస్లో అమెరికా ఉంటుంది, సెకండ్ ప్లేస్లో చైనా ఉంటుంది, థర్డ్ ప్లేస్లో జపాన్ ఉంటుంది, ఫోర్త్ ప్లేస్లో జర్మనీ ఉంటుంది, ఫిఫ్త్ ప్లేస్లో మనమున్నాము భారత్ ఉంటుందన్నమాట. సో మనకి మరి ఆ చైనా అనేది సెకండ్ ప్లేస్లో ఉండడానికి కారణము ఇతను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి చర్యలు అని చెప్పేసి ఇతన్ని పొగుడుతూ ఒక వ్యాసాన్ని రావటం జరిగింది. అయితే మనము ఇతను ప్రెసిడెంట్గా ఏ టైంలో చేస్తున్నాడు అనే పాయింట్ మన ఎగ్జామ్ వేస్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతను చైనాకి ప్రెసిడెంట్గా ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం దాకా చేస్తున్నారు అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ఒకసారి మనం చూసినట్లయితే ఇతను 1993, సో ఇతను 1993 మార్చ్ 27 నుంచి 2003 మార్చ్ 15 వరకు ఇతను చైనాకి ప్రెసిడెంట్గా చేస్తున్నారు. సో ఆ టైంలో అతను తీసుకున్నటువంటి నిర్ణయాలు, డెసిషన్స్ అనేవి చైనాని ప్రగతి పదంలో అంటే అభివృద్ధి పదంలో నడిపించాయని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఇతని యొక్క హయాంలోనే మనము ఏదైతే చైనా ఉంటుందో చైనాలో హాంకాంగ్ అని చెప్పేసి ఆ హాంకాంగ్ అనేది ఒకప్పుడు బ్రిటిష్ పాలనలో ఉండేదండి. సో దాన్ని చైనాలోకి విలీనం చేసిన కూడా ఘటన కూడా ఇతనిది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇతను హాంకాంగ్ అనేది 1997లో అండి హాంకాంగ్ని చైనాలో విలీనం చేసేసాడు. సో మనకి ఏదైతే బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉండేది 1997కు ముందు కూడాను, సో అక్కడి నుంచి చైనాలో విలీనం చేసిన ఘనత కూడా ఇతను ప్రెసిడెంట్ ఉన్నారు కానీ జరిగిందని పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇతను వచ్చేసరికి మనకి 2001లో చైనా అనేది WTOలో మెంబర్గా తీసుకుందండి. అంటే మీ అందరికీ తెలిసిందే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఇతని హయాంలోనే చైనా మెంబర్షిప్ తీసుకుంది ఇతను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే. సో ఈ యొక్క WTOలో మెంబర్షిప్ తీసుకోవడం వల్ల చైనాలోకి FDIలు అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటాం కదా, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఎక్కువగా వచ్చాయి. దానివల్ల చైనా బాగా అభివృద్ధి చెందిందని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. సో మొత్తంగా ఇతని హయాంలో మనకి హాంకాంగ్ అనేది బ్రిటిష్ వలస పాలన చైనాలోకి విలీనం చేశారు. చైనాని WTOలో 2001లో ఇతని హయాంలోనే మెంబర్షిప్ తీసుకున్నారు అని కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఒక చైనా ప్రెసిడెంట్ అంటే ఒక ఆ హోదాలో ఉండి భారతదేశానికి మొట్టమొదటిసారిగా పర్యటన వచ్చిన వ్యక్తిని కూడా మనం ఈ యొక్క జియాంగ్ జమీన్ అని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఇండియా కూడా ఇతను వచ్చాడండి. అంటే ఎట్లా ప్రెసిడెంట్ హోదాలో రావటం అనమాట. ఫస్ట్ ఫస్ట్ ప్రెసిడెంట్ హోదాలో ఇండియాని సందర్శించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే చైనా నుంచి మనము జియాంగ్ జమీన్ గురించి కూడా మనం చెప్పొచ్చు. సో ఓవరాల్గా మనం ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో రీసెంట్గా ఎందుకు వార్తల్లోకి వచ్చారంటే ఇతను రీసెంట్గా నిన్న చనిపోవడం జరిగింది. 96 సంవత్సరాలు అప్పుడు ఇతను లుకేమియా ఇతర వ్యాధులతో చనిపోవడం జరిగిందని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో మనము ఒక ఎగ్జామ్లో కూడా మనకి షింజో అబ్బే అని చెప్పేసి మనకి జపాన్కి సంబంధించిన ప్రధానమంత్రి అండి, ఆయన చనిపోయాడు కదా. ఆయన చనిపోయినప్పుడు వచ్చిన ఒక ఎగ్జామ్లో అడిగిన బిట్ ఏంటి అంటే అతను జపాన్కి ప్రైమ్ మినిస్టర్గా ఫస్ట్ టైం ఎప్పుడు చేశారు అని అడిగారండి. ఎగ్జామ్ చూడండి ఎంత ఇదిగా అడుగుతూ ఉన్నాడు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము స్మార్ట్ వర్క్ అంటాము. అంటే మనం షింజో అబే జపాన్కి సంబంధించిన వ్యక్తి అని, అతను పిఎంగా చేశాడని చెప్పేసి లాంగెస్ట్ టర్మ్ పిఎంగా చేసిన వాళ్ళు అతనే మనం తెలుసు. కానీ జపాన్కి ఫస్ట్ టైం ఏ ఇయర్లో చేశారు అని ఎగ్జామ్లో అడిగారు. అంటే 2006లో చేశారా, 2005లో చేశారా, 2003లో చేశారా అని ఆప్షన్స్ అడిగారు. మనం కూడా ఇది మనం గుర్తుంచుకోవాలి. 1993 నుంచి 2003 మధ్య కాలంలో ఈయన ప్రెసిడెంట్ చేస్తున్నారు చైనాకి అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సంపన్నుల వలసలు అని చెప్పేసి రావడం జరిగిందండి. అంటే ధనవంతులు వలస వెళుతున్నారు అని చెప్పేసి ఒక గ్లోబల్ కన్సల్టెన్సీ సంస్థ ఏదైతే హెన్లీ అండ్ పార్ట్నర్స్, ఏంటంటే అది ఒక హెన్లీ, మనము హెన్లీ అండ్ పార్ట్నర్స్ అని చెప్పేసి ఒక గ్లోబల్ కన్సల్టెన్సీ సంస్థ ఉంటుంది. సో వీళ్ళ నివేదిక ప్రకారం ఏంటంటే ఎవరైతే 10 లక్షల అమెరికన్ డాలర్స్ కలిగి ఉంటారో, 10 lakh 10 లక్షల అమెరికన్ డాలర్లు కలిగి ఉంటారో వీళ్ళంతా సంపన్నుల కింద లెక్క అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో వీళ్ళ వలసలు అనేవి బాగా పెరిగినాయి. అంటే ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళిపోతున్నారు ఈ సంపన్నులంతా అని చెప్పేసి ఈ యొక్క హెన్లీ అండ్ పార్ట్నర్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ కంట్రీస్ వలస వెళ్తున్నాయి, ఏ కంట్రీస్కి ఎక్కువ వెళ్తున్నారు అని పాయింట్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. అంటే వలసలు ఎక్కువగా ఏ కంట్రీ నుంచి జరుగుతున్నాయంటే మనకి ఫస్ట్ ప్లేస్ రష్యా అండి. మనకు ఫస్ట్ అనేది రష్యా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ చైనా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, థర్డ్ అనేది మన ఇండియా అనేది ఎక్కువ ఉంది. అంటే మన ఇండియా నుంచి ఎక్కువగా వలసలు జరుగుతున్నాయని, చైనా నుంచి ఎక్కువగా వేరే కంట్రీస్కి వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఫస్ట్ అనేది రష్యా, అంటే రష్యా నుంచి ఎక్కువగా వలసలు వెళ్ళిపోతున్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇవి వలసలు వెళ్తున్నారు. అయితే ఏ కంట్రీకి ఎక్కువగా వెళ్తున్నారు అంటే ఈ కంట్రీస్ నుంచి కాదు, ఓవరాల్గా అన్ని కంట్రీస్ కలుపుకొని ఏ కంట్రీస్కి ఎక్కువగా వలస వెళుతున్నారు అంటే మనకి ఫస్ట్ ప్లేస్లో UAE ఉందండి. యునైటెడ్ అరబ్ ఎమిరేటీస్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ అనేది ఆస్ట్రేలియా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. థర్డ్ వచ్చేసరికి మనకి సింగపూర్ అండి.
అంటే సింగపూర్కి. సో ఆ కంట్రీస్కి వలస వెళ్తున్నారు అని చెప్పేసి ఈ యొక్క ఏదైతే హెన్లీ అండ్ పార్ట్నర్స్ వాళ్ళు ఉంటారో వీళ్ళు చెప్తా ఉన్నారు. అంటే మరి ఎందుకు వలస వెళ్తూ ఉన్నారు అంటే ఒక సామాన్య ప్రజలైతే మాత్రం కోవిడ్ టైంలో అంటే మనకు పనులు లేక, ఉద్యోగ అవకాశాలు లేక వేరే డిస్టిక్ నుంచి వేరే డిస్టిక్ వెళ్ళడం, లేదా వేరే రాష్ట్రాన్ని నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళటం ఇలా జరుపుకుంటాం మా సామాన్య ప్రజలైతే. మరి సంపన్నులు కదా, మరి వాళ్ళకేమైంది ఓకేనా అని ఒకసారి చూసినట్లయితే ఏదైతే ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉన్న కంట్రీస్ని, ట్యాక్సేషన్ సులభతరంగా ఉన్న కంట్రీస్ని వీళ్ళు వెళ్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వ్యాపారం చేసుకోవడానికి మంచి అనుకూలమైన వాతావరణం ఉన్న కంట్రీస్కి, ట్యాక్సెస్ చాలా సులభంగా, ట్యాక్సెస్ చాలా తక్కువగా ఉన్న కంట్రీస్కి, అదేవిధంగా ఆ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉన్న కంట్రీస్కి వీళ్ళు వెళ్ళి అక్కడ మేము వ్యాపారం చేసుకుంటున్నాము, అందువల్ల వీళ్ళు వెళ్తున్నారు అని చెప్పేసి మనకి హెన్లీ అండ్ పాస్పోర్ట్ ఈ హెన్లీ అండ్ పార్ట్నర్స్ ఇండెక్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో మనము ఈ టాప్ 3 కంట్రీస్ గుర్తుంచుకోవాలి. వలస వెళుతున్నాయి ఎక్కువగా ఏ కంట్రీస్కి వలస వెళుతున్నాయంటే ఎక్కువగా మనకి యుఏఈ, ఆస్ట్రేలియా, సింగపూర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము ఎందుకు బలమైన ఆర్థిక వ్యవస్థలు కానివ్వండి, అంటే తక్కువ నేరాలు కలిగి ఉండడం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ యుఏఈ తీసుకుందాం. ఈ యొక్క కంట్రీ ఎందుకు ఎక్కువగా వెళ్తున్నారు అంటే అక్కడ బలమైన ఆర్థిక వ్యవస్థ ఉండడం, ఆర్థిక నేరాలు అంటే ఆర్థిక నేరాలు కానివ్వండి, మామూలుగా నేరాలు కానివ్వండి తక్కువగా ఉండడం, సులభతరమైన పన్నులు ఉండడం, వ్యాపార అవకాశాలు ఎక్కువగా ఉండడం, అంటే వ్యాపారం చేసుకోవడానికి అక్కడ ఉన్న ప్రభుత్వాలు కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉండడం, ఇందువల్ల మేము వెళ్తున్నాము అని చెప్పేసి వీళ్ళ యొక్క ఇండెక్స్లో వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ 3 ఫీల్డ్ గుర్తుంచుకోవాలి, ఏ రిపోర్ట్ ప్రకారం కూడా గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మనం ఇలాంటివన్నీ బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే అంతర్జాతీయ సంబంధాలు అనే అంశంలో మనం ఈ బిట్ని కవర్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో భారతదేశంలో అబ్బాయిల్లోనే ఎక్కువగా క్యాన్సర్ గుర్తింపు అని చెప్పేసి ఈరోజు రావడం జరిగిందండి. అంటే మనకు ఓవరాల్గా సినారియోలో ఇదంతా అవసరం లేదు కానివ్వండి, the Lancet oncology పత్రికలో కథనం అని చెప్పేసి రావడం జరిగింది. సో భారత్లో అబ్బాయిల్లోనే ఎక్కువగా క్యాన్సర్ గుర్తింపు అని చెప్తా ఉన్నారు. ఏ నివేదిక ప్రకారం చెప్తున్నారు అంటే మనకి the Lancet oncology పత్రిక కథనం ప్రకారం అని చెప్తున్నారు. మనం ఓవరాల్గా అంటే భారత్లో అబ్బాయిలకి ఎక్కువ క్యాన్సరా, అమ్మాయిలకి ఎక్కువ క్యాన్సర్, తక్కువ క్యాన్సర్ అని ఎగ్జామ్లు అడగర్లే, కానీ ప్రీవియస్లో కొన్ని ఎగ్జామ్స్లో అడిగారు కాబట్టి మనం దీని గురించి డిస్కస్ చేసుకోవాలండి. The Lancet oncology పత్రిక అనేది ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఒక ఎగ్జామ్లో అడిగారు. అంటే ఏ కంట్రీకి సంబంధించిన పత్రిక అది, మ్యాగజైన్ పత్రిక అని చెప్పేసి ఒక ఎగ్జామ్లో అడుగున్నారు. అట్ the same time ఆ పత్రికని ఏ ఇయర్లో స్థాపించారు అని చెప్పేసి ప్రీవియస్లో కొన్ని కొన్ని ఎగ్జామ్లో ఈ 2 ఫీల్డ్ నుంచి బిట్ రావడం జరిగింది. సో ఇది మనం చూసుకున్నట్లయితే ఇది ఇంగ్లాండ్కి సంబంధించిన పత్రిక. పాయింట్ నెంబర్ 1, ఇంగ్లాండ్కి సంబంధించిన పత్రిక.
ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి పత్రిక. మరి దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 1823లో చేశారు. మరి ఇది ఎందుకు చేస్తుందంటే ఇది మెడిసిన్కి సంబంధించిందండి. మెడిసిన్ జనరల్ అంటే మొత్తం 3 ఫీల్డ్ గుర్తుంచుకోవాలి. The Lancet oncology అనేది బ్రిటన్కి సంబంధించిన పత్రిక. అదేవిధంగా దీన్ని 1823లో స్థాపించడం జరిగింది. ఇది ఏ ఫీల్డ్లో పబ్లిష్ చేస్తుంది అంటే లైక్ బిజినెస్కి సంబంధించిందా, లేదా మెడిసిన్కి సంబంధించిందా, లేదా సాహిత్యానికి సంబంధించిందా అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ కూడా అడగడం జరిగింది. ఈ 3 ఫీల్డ్ల నుంచి మనం గుర్తుంచుకోవాలి. It is a medicine journal అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఓకే, ఇది బ్రిటన్కి సంబంధించిన పత్రిక. సో అందువల్ల మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు స్టాటిక్ పార్ట్ కింద. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అమెరికా అమ్ముల పొదలో అధునాతన యుద్ధ విమానాలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. మనకి ఏదైతే స్టెల్త్ బాంబర్ అని చెప్పేసి వీళ్ళ దగ్గర ఉన్నాయో అధునాతన యుద్ధ విమానాల ఖరీదు 16,200 కోట్లు ఖర్చు అవుతుంది దీని గురించి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది అమెరికాకి సంబంధించిన యుద్ధ విమానాలు. స్టెల్త్ బాంబర్ యుద్ధ విమానము B-2 spirit అని చెప్పేసి ఇప్పుడు దాకా అదేనండి ప్రపంచంలో అత్యాధునిక యుద్ధ విమానంగా ఉంది. ఏంటది ఒకసారి చూసినట్లయితే మనము స్టెల్త్ బాంబర్ విమానము B-2 spirit అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీని స్థానంలో అత్యాధునికమైన B-21 రైడర్లు, B-21 రైడర్లు అని చెప్పేసి లాంచ్ అయిపోతూ ఉన్నారు. రేపు మేము ఓపెన్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తం అలాంటివి 6 రైడర్లు, అలాంటివి ఒక 6 రైడర్స్ని అమెరికా వాళ్ళు లాంచ్ అయిపోతున్నామని చెప్తా ఉన్నారు. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఏదైతే మనకి B-21 రైడర్లు ఏ కంట్రీకి సంబంధించినవి అని అడుగుతాడండి, మనం అమెరికా అని చెప్పేసి చెప్పాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అదే స్టెల్త్ బాంబర్లు అని కూడా ఉండేవి, ఇది కూడా అమెరికాకి సంబంధించినవి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకు అమెరికా వాళ్ళు రీసెంట్గా పాకిస్తాన్ వాళ్ళకి కొన్ని యుద్ధ హెలికాప్టర్లు అనేది పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చారండి. సో దాని మీద ఇండియా కూడా అభ్యంతరం తెలిపింది, అవి కూడా బాగా గుర్తుంచుకోవాలి. అవి F-16 అని చెప్పేసి, F-16 అని చెప్పేసి ఒక ఫైటర్ ఫాల్కన్స్ అండి అవి, అంటే ఒక యుద్ధ విమానాలని ఈ అమెరికా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసి పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చారనమాట. సో మనం ఏంటంటే ఇండియా కొంచెం అభ్యంతరం చెప్పాము, మరి ఎలా ఇస్తారు అలా అని చెప్పేసి. సో దాని గురించి ఇష్యూ కూడా జరిగింది. బట్ ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదండి. ఇక్కడ మనం 2 పాయింట్లు గుర్తుంచుకోవాలి. F-16 అనేవి అమెరికా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఏ కంట్రీకి అమ్మారంటే పాకిస్తాన్కి అమ్మారు. అట్లా కాకుండా రీసెంట్గా మనకి B-21 రైడర్లు ఏ కంట్రీకి సంబంధించింది అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో మనం ఇది డిఫెన్స్ అనే పాయింట్లో మనం చదువుకుంటాము. లాస్ట్ టైం కూడా డిఫెన్స్ సెగ్మెంట్ మీద 1 or 2 bits ప్రిలిమ్లో అడగడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనకి ఆస్ట్రేలియా స్టెమ్ సూపర్ స్టార్స్గా ప్రవాస భారతీయ మహిళా శాస్త్రవేత్తలు అని చెప్తా ఉన్నారు. అంటే మనకి ఆస్ట్రేలియా గవర్నమెంట్ అనేది కొన్ని అవార్డ్స్ ఇవ్వడం జరిగిందండి. ఒక అవార్డు సైన్స్ అండ్ టెక్నాలజీలో కానివ్వండి ఇలాంటి వాటిలో, దాని పేరు వచ్చేసి మనకు సూపర్ స్టార్స్ ఆఫ్ స్టెమ్, ఏంటంటే అది సూపర్ స్టార్స్ ఆఫ్ స్టెమ్ అని చెప్పేసి అవార్డ్స్ ప్రదానం చేయడం జరిగింది. And super stars of STEM అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో కానివ్వండి, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ ఇలాంటి రంగాల్లో ఇస్తారనమాట. మొత్తం 60 మందికి ఇవ్వడం జరిగిందండి. ఏదైతే మనకి సూపర్ స్టార్ ఆఫ్ స్టెమ్ అనేది మొత్తం 60 మందికి ఇవ్వడం జరిగింది ఆస్ట్రేలియన్ గవర్నమెంట్. ఆ 60 మందిలో మన ప్రవాస భారతీయులు అనేవాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారట. ఆ ముగ్గురు అనేవాళ్ళు రీసెంట్గా వార్తల్లోకి వచ్చారు. సో ఆ ముగ్గురు ఎవరు అని చెప్పేసి మన ఎగ్జామ్లో అడగవచ్చు. సో నీలమణి కడియాల అని చెప్పేసి ఇదిగోండి చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి నీలమణి కడియాల, సో అనా బాబు రమణి, ఇంద్రా ముఖర్జీ ముగ్గురు ఉన్నారండి. సో వీళ్ళు అనేది మన భారతీయ ప్రవాస భారతీయులు అని చెప్పేసి చెప్తాం కదా, వీళ్ళు ఉన్నారని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నిన్న మనం కరెంట్ అఫైర్స్లో మనము మిసెస్ ఏషియా యుఎస్ఏ అని చెప్పేసి ఒక పోటీలు జరిగినాయండి. దాంట్లో మనము సఖినేటిపల్లి ప్రాంతానికి చెందినటువంటి సరోజ అనే ఒక ఆమెను కూడా ఉందని చెప్పేసి నేను కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం కదా, ఖచ్చితంగా అవి కూడా ఒకసారి అప్డేటెడ్గా ఉండండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనకి చాగంటికి గురిజాడ పురస్కార ప్రదానము అని చెప్పేసి చెప్తున్నారు. సో మీ అందరికీ గురిజాడ అప్పారావు గారు తెలిసే ఉంటారు, మీ అందరికీ తెలిసే ఉంటారు. ఏదైతే మనకి గురిజాడ అప్పారావు గారు ఉన్నారో ఈ యొక్క అవార్డ్స్ని మనకి చాగంటి అని చెప్పేసి ప్రవచనాలు చెప్తూ ఉంటారండి. సో అతనికి ఇవ్వటం జరిగింది. మనము గురిజాడ అనగానే మనము దేశమును ప్రేమించుమన్నా మంచి ఎన్నది పెంచుమన్నా, సొంత లాభము కొంత మానుకొని పరుగువారికి తోర్పడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అని చెప్పింది కూడా ఈ గురిజాడ అప్పారావు గారేనండి. సో ఆయన యొక్క అవార్డుని మనకి చాగంటి అని చెప్పేసి ఒక ఆయన ఉంటారు, ఈయన ప్రవచనాలు చెప్తూ ఉంటారు పొద్దున్నే, మీకు ఐడియా ఉంటుంది ఇది గురించి. చాగంటి కోటేశ్వరరావు గారు అని చెప్పేసి అంటాము, అతనికి ఇవ్వడం జరిగింది. సో ఇంకా మనం అంతేనండి, మనం ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకున్నట్టయితే మనం గురిజాడ అప్పారావు గారిని బేస్ చేసుకోవాలి. అంటే మనము రీసెంట్గా కూడా మనకి అల్లూరి సీతారామరాజు ఒక స్టాచ్యూని మోడీ గారు ప్రారంభించడానికి మన ఏపీకి వచ్చారండి. అప్పుడు కూడా ఆయన యొక్క స్పీచ్ని దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులు అని చెప్పేసి స్పీచ్ ఇచ్చారు కదా, అదేనండి. దానికి సంబంధించి ఇతను మనము గురిజాడ వెంకట అప్పారావు అంటాము. ఇతను వచ్చేసరికి విశాఖపట్నం, అంటే యాక్చువల్గా ఇది కరెంట్ అండి. గురిజాడ అప్పారావు గారు అవార్డు ఎవరికి ఇచ్చారంటే చాగంటి కోటేశ్వరరావు గారికి ఇచ్చారు. అతను ఏం చేస్తాడంటే ప్రవచనాలు చెప్తూ ఉంటాడు. That is అయిపోయింది, ఇది కరెంట్. ఇంకొంచెం మనం గురిజాడ అప్పారావు గురించి తెలుసుకున్నట్టయితే ఇతను విశాఖపట్నంలో జన్మించాడండి. సో ఇతను 1915లో శ్రీకాకుళంలో చనిపోయాడు. సో 1915లో శ్రీకాకుళంలో చనిపోయాడు. సో ఇప్పుడు 107వ వర్ధంతి. సో ఈ 107వ వర్ధంతిని పురస్కరించుకొని ఈ చాగంటి కోటేశ్వరరావు గారికి ఈ యొక్క గురిజాడ అప్పారావు గారి అవార్డు ఇవ్వడం జరిగింది. ఓకేనా, రైట్. 1915లో చనిపోయాడు. ఇంకా గురిజాడ అప్పారావు గారు కొన్ని నవలలు కూడా రచించాడండి. మీ అందరికీ తెలిసిందే, చిన్నప్పుడు కూడా మనం చదువుకునే ఉంటాము. కన్యాశుల్కము అని చెప్పేసి ఒక నాటికను కూడా రచించాడండి. ఒక నాటకం కూడా 1892లో కన్యాశుల్కము అని చెప్పేసి, కన్యాశుల్కం అని చెప్పేసి ఒక మంచి నాటకాన్ని కూడా రచించాడు. అదేవిధంగా మనకి ముత్యాల సారలు అని చెప్పేసి, ముత్యాల సారలు అని చెప్పేసి రాశాడు. అదేవిధంగా పూర్ణిమ, పూర్ణమ్మ అని చెప్పేసి కూడా పూర్ణమ్మ అనే యొక్క నవలను కూడా అతను రచించడం జరిగింది. సారంగ దేవ అని చెప్పేసి ఇలాంటివి కూడా అతని యొక్క మంచి నవలలు అండి. సో కన్యాశుల్కాన్ని ఎవరు రచించారంటే 1990లో గురజాడ అప్పారావు గారు. ముత్యాల సార, పూర్ణమ్మ ఇలాంటివి కూడా ఆయన రచనలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మహాకవి అని కూడా అతనికి బిరుదుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. So very very important, so expect చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ద్రవ్యలోటు మరింత పెరిగింది అని చెప్పేసి ఈరోజు ఆర్టికల్లో రావడం జరిగింది. సో ఇది చూసినట్లయితే మనము ఏప్రిల్ అక్టోబర్లో ఏదైతే మనకి ఏప్రిల్ అక్టోబర్లో మనకి 7,58,137 కోట్లు అని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. అంటే మనం ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోండి. ఏప్రిల్ టు అక్టోబర్ అంటే మనకి దగ్గర దగ్గరగా 7 నెలలు అవుతుంది. అంటే ఈ ఫినాన్షియల్ అంటే మనం ఎకానమీ పాయింట్ అంటే కరెంట్ ఎకానమీ అంటామండి దీన్ని. అంటే మనం ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు 7 మంత్స్, ఈ 7 మంత్స్లో ద్రవ్య లోటు అంటే మనం ఫిజికల్ డిఫిసిట్ అని చెప్పేసి మనం ఎకానమీలో చదువుకో దాన్ని కోశ లోటు అని కూడా అంటామన్నమాట. సో అది వార్తల్లోకి ఎందుకు వచ్చింది అంటే ఒకసారి చూద్దాము. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అక్టోబర్ చివరి నాటికి ద్రవ్యలోటు 7,58,137 కోట్లుగా నమోదైంది. అంటే పూర్తి ఆర్థిక సంవత్సరం లక్ష్యంలో ఇది 46.5% సమానం అని చెప్పి చెప్తున్నారు. అంటే మనము ద్రవ్యలోటు అంటే ఏం చెప్పుకున్నామండి? వ్యయాలు మధ్య వ్యయాలు ఆదాయాలు అంటే రాబడులు పోబడులు అని చెప్పి చెప్తున్నాము. సో మనము ఎంత అప్పు తెచ్చుకుంటున్నాము అంటే ఎంత ఖర్చు పెడుతున్నాము అంటే చూడండి, వ్యయాలు ఆదాయాల మధ్య అంతరమైన ద్రవ్యలోటును గమనిస్తే మార్కెట్ నుంచి ప్రభుత్వం తీసుకునే అప్పులపై అవగాహన ఏర్పడుతుంది అని చెప్తున్నారు. అంటే మనం ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫినాన్షియల్ ఇయర్లో ఈ 2022-23 మధ్యలో మేము మొత్తము 16.61 లక్షల కోట్లు మేము అప్పు తెస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో చెప్పింది. బడ్జెట్లో ఏమని చెప్పింది అంటే 16.61 లక్షల కోట్లని మేము అప్పుగా తెస్తాము, అప్పు తీసుకొస్తాము అని చెప్పేసి చెప్పారు. సో ఆ అప్పులు ఇప్పటి వరకు ఎంత చేశారట? 7,58,137 కోట్లు మేము తెచ్చుకున్నాము. 7,58,137 కోట్లు మేము తెచ్చుకున్నాము. సో అది అనేది మనకి దీంట్లో ఏది ఈ 16.6 లక్షల కోట్లు దగ్గర దగ్గరగా 45.6% సమానం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఓకేనండి. అంటే మనకి గవర్నమెంట్ కూడా కొంత ఖర్చు పెట్టాలి కాబట్టి మనం ఇట్లా బడ్జెట్లో ఇట్లా చెప్తారండి. ముందుగానే మనకు ద్రవ్య లోటు అంటాం అనమాట దాన్ని. ఆ అప్పునే మనము ద్రవ్య లోటు, దాన్ని ఫిజికల్ డెఫిసిట్ అని కూడా అంటాము. ఫిజికల్ డెఫిసిట్ అంటే మనకి రాబడి కన్నా పోబడి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దాన్ని మనం చెప్తున్నాము. ఇది గుర్తుంచుకోండి మీరు. ఓవరాల్గా మన ప్రిలిమినరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ ఈ మధ్య కాలంలో మనకి ద్రవ్యలోటు ఎంత అంటే మనకి 7,58,137 కోట్లు. ఓకేనా. మీకు కొంచెం ట్రిక్కీగా గుర్తుండాలంటే చూడండి, స్టార్టింగ్ 7తోనే అయింది, ఎండింగ్ 7తోనే అయింది.
అలా గుర్తుంచుకోండి. 7 7 7 7 7 7 ఏదో ఉంటుంది, కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, పూర్తిగా మీరు గుర్తుంచుకుంటారంటే పర్లేదు, కొంచెం ఇబ్బంది అయితే 7 7 లాస్ట్లో ఉండాలని పాసిబిలిటీ ఉండొచ్చు, అలా ఎక్కువ గుర్తుంచుకుంటే. సో ఇదని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మొత్తము అదే మనకి ఓవరాల్గా మనకి ఇది ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటు జీడిపిలో 6.4% పరిమితం కావచ్చని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇది మనము జీడిపిలో మన శాతాల్లో చెప్పాలనుకోండి, ఇది 6.4% అని మనం చెప్పొచ్చు. సో ఓవరాల్గా ఇది గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. అదేవిధంగా మనము ఈ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వరల్డ్ బ్యాంక్ జీడిపి ప్రొడక్షన్ ఎంత అని చెప్పేసి మనం నిన్న కూడా లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. తర్వాత ఐఎంఎఫ్ ప్రొడక్షన్ ఎంత, ఆర్బీఐ ప్రొడక్షన్ ఎంత, జీడిపి గ్రోత్ అవి కూడా ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయాలి కరెంట్ ఎకానమీ నుంచి. అవి కూడా ఒకసారి మనం నిన్న వీడియోలో చెప్పాము, ఒకసారి చూసుకోండి. సో మనం చూసినట్లయితే మనకి Toyota Kirloskar vice chairman Vikram S Kirloskar కన్నుమూత అని చెప్పి చెప్తున్నారండి. సో ఇతను ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అండి. ఇతను భారత వాహన రంగ దిగ్గజం. ఇతను వచ్చేసరికి టయోటా కిర్లోస్కర్ మోటార్ వైస్ చైర్మన్గా పనిచేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క చైర్మన్ నిన్న చనిపోవడం జరిగింది. సో ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, బెంగళూరులో చనిపోయారని చెప్పి చెప్పొచ్చు. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏదైతే రీసెంట్గా మనకి విక్రమ్ ఎస్ కిర్లోస్కర్ చనిపోయారు కదా, అతను ఈ క్రింది వాటిలో ఏ కంపెనీకి సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడు. అంటే టయోటానా, మారుతియా, టాటానా ఇట్లా అడుగుతూ ఉంటాడు. సో మనము టయోటా కిర్లోస్కర్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఏదైతే మనకు టయోటా ఉంటుందో ఈ టయోటా అనేది మనకి జపాన్కి సంబంధించిన. సో ఇతను వచ్చేసరికి మనకి హెర్బల్ చనిపోయాడని చెప్పి చెప్తా ఉన్నారు. మనకి వీటితో పాటు అమెరికాలోని మసచ్యూసెట్స్లో చదువుకున్నాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. సో బాధ్యతలు దిగించిన తర్వాత ఇతను జపాన్కి చెందినటువంటి టయోటాను అంటే ఇక్కడ తప్పించి వీళ్ళ భాగస్వామ్యంతో ఇక్కడ వాహనాలు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసరికి మనం టయోటా కంపెనీ అనేది దేనికి సంబంధించింది, అదేవిధంగా ఫోర్డ్ కంపెనీ ఏ కంట్రీకి సంబంధించింది, ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగాడండి. ఫోర్డ్ అయితే మాత్రము మనము అమెరికా అని చెప్పేసి చెప్పొచ్చు. సో చనిపోయాడు కాబట్టి ఇది టయోటాకి సంబంధించింది. అదేవిధంగా మనము రీసెంట్ మనకి ఎవరైతే మనకి టాటాకు ఒకప్పుడు చేరుకున్న సైరస్ మిస్త్రీ గారు చనిపోయారు, ఆ పాయింట్ గుర్తుంచుకోవాలి, సైరస్ మిస్త్రీ గారు చనిపోయారు. అదేవిధంగా మనకి స్టాక్ మార్కెట్కి సంబంధించిన వ్యక్తి ఒక ఆయన రాకేష్ జుంజున్వాలా గారు చనిపోయారు. అంటే వీళ్ళు చనిపోయారు కాబట్టి వాళ్ళ స్టేట్లు కూడా గుర్తుంచుకోవాలండి. సో మనకి రీసెంట్గా I love you Rasna అని చెప్పేసి ఒక రస్నా అధినేత ఒక ఆయన చనిపోయారు. ఇలాంటివి మనం బాగా అప్డేటెడ్గా ఉండాలి ఖచ్చితంగా. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఎన్డీటీవీ అని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఎన్డీటీవీ అంటే మనకి పూర్తి ఫామ్లో న్యూ ఢిల్లీ టెలివిజన్ అని చెప్పేసి అంటామండి. ఎన్డీటీవీ అంటే న్యూ ఢిల్లీ టెలివిజన్ అని చెప్పేసి మనము చెప్తూ ఉంటాం అనమాట. సో ఈ యొక్క ఎన్డీటీవీలో కొంత షేర్ని అంటే ఆల్మోస్ట్ 50% ఈ ఆదానీ గ్రూప్ వాళ్ళు, ఇది ఆదానీ ఉంటారు, మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో ఈ ఆదానీ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకుంటున్నారు అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. సో దాంట్లో భాగంగా ఎన్డీటీవీ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వ్యవస్థాపకులు ప్రణయ్ రాయ్ దంపతులండి, వాళ్ళు రాజీనామా చేశారని రావుతుంది. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే రీసెంట్గా ఎన్డీటీవీని ఎవరు కొనుక్కున్నారు అంటే దాంట్లో షేర్ మెజారిటీ ఎవరు తీసుకోబోతున్నారంటే మనం ఆదానీ గ్రూప్ అని చెప్పేసి చెప్పాలి. లేదా రీసెంట్గా ఎన్డీటీవీ వ్యవస్థాపకులు రిజైన్ చేశారు కదా, వాళ్ళ పేర్లు ఏంటి అని అడుగుతాడు. అది ఒకసారి చూసినట్లయితే మనము ప్రణయ్ రాయ్ అని చెప్పేసి చెప్పొచ్చు, ఆయన భార్య రాధికా రాయ్ అండి. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్. వీళ్ళకి యాక్చువల్గా రాధికా రాయ్కి దగ్గర దగ్గరగా దీంట్లో మనకి 16.3% వాటా ఉందండి. ఎన్డీటీవీలో వాళ్ళ వ్యవస్థ 16.3% ఉంది, ఈయనకి 15.94% ఉందన్నమాట. సో మిగతా ఇవి ఇంకొకటి వీళ్ళకి సంబంధించి మనము పీపీఆర్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుంది. సో దానికి ఉన్నాయండి. సో దాంట్లో భాగంగా ఏదైతే మనకు ఆర్ఆర్పిఆర్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఆర్ఆర్పిఆర్ అని చెప్పేసి ఒక హోల్డింగ్ కంపెనీ ఉంటుంది. ఈ ఆర్ఆర్పిఆర్లో వీళ్ళకి 26% వాటా ఉంది. సో ఈ 26% వాటాని ఎవరైతే ఉన్నారో మనకి ఆదాని గ్రూప్ వాళ్ళు వీళ్ళు టేక్ ఓవర్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మనకు వార్తల్లో వచ్చింది. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం గుర్తుంచుకోవాలి అంటే ఈ ఎన్డీటీవీని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 1988లో ఎస్టాబ్లిష్ చేశారండి. ఇది ఢిల్లీలో ఉంటుంది. సో ఇది ఢిల్లీలో ఉంటుంది. ఇది స్టాటిక్ ఎన్డీటీవీ. సో దీని యొక్క వ్యవస్థాపకులు ఎవరంటే ప్రణయ్ రాయ్, రాధికా రాయ్. ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే దీంట్లో మనకి ఆర్ఆర్పిఆర్ హోల్డింగ్స్లో ఉన్న దాన్ని ఈ యొక్క ఆదాని గ్రూప్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని నిబంధనల ప్రకారం మరో 26%ను కూడా కొనుగోలు చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఆల్రెడీ 29.18% వాటా అవుతుంది, దీన్ని తీసేసుకున్నారండి. ఆర్ఆర్పిఆర్లో 29.18% వాటాను ఈ ఆదాని గ్రూప్ వాళ్ళు తీసేసుకున్నారు. దాంతోపాటుగా ఇంకొక 26% వాటాకు ఓపెన్ ఆఫర్ ఇచ్చేశారనమాట. సో అందువల్ల వీళ్ళు రాజీనామా చేశారు. కొంత వివాదాస్పదంగా ఉంది దీని గురించి. ఓకేనండి, ఇది గుర్తుంచుకుంటే సరిపోతుంది ఇక్కడ. సో ఇది కరెంట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఫిజికల్ డెఫిషియెంట్ ఇందాక తెలుగు వెర్షన్ అండి ఇది. సో ఇవ్వండి ఈరోజు ఉన్నటువంటి important current events. So thank you, all the best.